ఆ కాగితాలు ఏంటో గంగిరెడ్డికి తెలుసు.
హ్మ్.
ఆ కాగితాలు ఎక్కడ ఉన్నాయంటే చెప్పలేదు, మొత్తం అన్ని పీకి తీసాము.
హ్మ్. హ్మ్.
తీశాక ఆ కాగితాలు తీసుకుంటున్నప్పుడు కాళ్ళు పట్టుకున్నాడు, వదిలేయండి రా ఒక్క కాగితాలని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేనే గొడ్డలతో గుండె మీద వేశాను, చేతి మీద వేశానని చెప్పాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను చెప్పిందే కదా.
హ్మ్.
ఫస్ట్ రెండో వాంగ్మూలంలో కూడా చెప్పాడు కదా.
అవును.
ఆ కాగితాలు చూసుకుని గంగిరెడ్డి వెళ్ళిపోయాడు, వెళ్తా వెళ్తా వేసేయమన్నాడు అని నేనే కదా చెప్పింది అతను.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆ కాగితాలు ఏవి?
అవును.
ఆ కాగితాలు ఎమ్మెల్యే ఎంపీ సీటా, ఎంపీ టికెట్ సంతకమా?
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు చెప్పుండాలిగా.
హ్మ్. హ్మ్.
ఆ కాగితాలు ఏమని నేరేషన్ క్రియేట్ చేశారు, నేరేటివ్?
అవును.
ఆ కాగితాలు ఎంపీ టికెట్, ఎంపీ టికెట్ నిజంగా ఒకవేళ jagan ఇచ్చుంటే, వివేకానంద రెడ్డికి ఇచ్చుంటే, అవినాష్ రెడ్డి ఆ మర్డర్ చేయించుంటే, jagan యాటిట్యూడ్ ప్రాక్టికల్గా మాట్లాడుకో, jagan యాటిట్యూడ్ ఎట్లాంటి వాడిది?
హ్మ్. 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 హ్మ్.
చెల్లె తనకు అడ్డం తిరిగితే పో అన్నాడు, అంతే కదా.
అవును. అదే. హ్మ్. అవును.
బాబాయ్ అడ్డం తిరిగితే పో అన్నాడు, ఇవాళ రెండో చెల్లి అడ్డం తిరిగినా పొమ్మన్నాడు.
అంతే. హ్మ్.
అట్టంటోడు అవినాష్ రెడ్డి తను సీట్ ఇవ్వనని చెప్పాక వివేకానంద రెడ్డి మర్డర్ చేస్తే చూస్తూ ఊరుకుంటాడా?
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం.
హ్మ్.
చెల్లినే పొమ్మన్నోడు అవినాష్ రెడ్డి ఎంత ఆఫ్టర్ ఆల్.
హ్మ్. హ్మ్.
రెండోది, వీళ్ళు ఆ వివేకం అనేదో సినిమా తీసి అమ్మాయికి అక్రమ సంబంధం, ఒకవేళ నిజమే అనుకుందాం వీళ్ళు చెప్పినట్టు, అదే నిజమైతే ఓ ఫ్యాక్షన్ లీడరు తన ఇంట్లో అట్లాంటివి జరుగుతుంటే అతన్ని తెచ్చి
అవును.